హెచ్డిఎఫ్సి బ్యాంక్ పునఃప్రారంభం. నెల్లూరు నగరంలోని కేవీఆర్ పెట్రోల్ పంప్ సెంటర్ ప్రాంతంలో సరస్వతి నగర్ దగ్గర ఉన్న హెచ్డిఎఫ్సి బ్యాంకును కేవీఆర్ పెట్రోల్ బంక్ సెంటర్ నుంచి మాగుంట లేఅవుట్లోని వనం రెస్టారెంట్ ఎదురుగా సోమవారం హెచ్డిఎఫ్సి బ్యాంకును పునఃప్రారంభించారు. బ్యాంకు ప్రారంభానికి ముఖ్య అతిథిగా హెచ్డిఎఫ్సి బ్యాంక్ నెల్లూరు జిల్లా హెడ్ విజయసారథి పాల్గొన్నారు. ఈ సందర్భంగా హెచ్డిఎఫ్సి బ్యాంక్ సరస్వతి నగర్ శాఖ మేనేజర్ కె చంద్రశేఖర్ మాట్లాడుతూ,
హెచ్డిఎఫ్సి బ్యాంకు సరస్వతి నగర్ బ్రాంచ్ లొకేషన్ని మేము షిఫ్ట్ చేయడం జరిగింది. ఈరోజు 2nd December 2024 Magunta లేఅవుట్లో మురుగన్ సిల్క్స్కి ఎదురుగా కొత్త ఆఫీస్ స్టార్ట్ చేశాము. పాత లొకేషన్ని షిఫ్ట్ చేసి ఇక్కడ స్టార్ట్ చేశాము. సో ఈ ఓపెనింగ్కి విచ్చేసిన ఎంజీబీ డైరెక్టర్ గంగాధర్ గారికి, ఇతర కస్టమర్లకు అందరికీ నా ధన్యవాదాలు. మా కస్టమర్లు, ఎగ్జిస్టింగ్ కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ, మరి కొత్త కస్టమర్లు అందరూ కూడా ఈ సేవల్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.